చిన్నశంకరంపేట మండలం సూరారం గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఐకేపీ సీసీ యశోద ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మి మోసపోవద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, రైతులు పండించిన ధాన్యాన్ని దళారులకు అమ్మకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించుకోవాలని ఆమె రైతులను కోరారు.
ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాము.
సూరారం.
సూరారం గ్రామంలో ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. ఐకేపీ కేంద్రంలో కొనుగోలు సెంటర్లో మీరు
ఏ గ్రేడ్
ధాన్యం విక్రయించుకోవాలి. ఏ గ్రేడు ధాన్యానికి 2389 రూపాయలు, బి గ్రేడ్ ధాన్యానికి 2369 రూపాయలు,
23 బి సన్నద 500
500 బోనస్ ఇవ్వడం జరుగుతుంది.
కాబట్టి
కాబట్టి దళారుల దగ్గర మోసపోకుండా మీరు కొనుగోలు సెంటర్లలో ధాన్యాన్ని విక్రయించుకోవాలని మనవి చేసుకుంటున్నాము.
ప్రభుత్వం
రైతులు దీనికి గాను వాళ్ళ పట్టా పాస్బుక్ జిరాక్స్, తర్వాత ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్,
బ్యాంక్ జిరాక్స్లు
వ్యవసాయ అధికారి వద్ద కొనుగోలుకు సంబంధించి
అధికారి సాల ధృవీకరణ పత్రం
ధృవీకరణ పత్రాలు తీసుకొని రావాలి.
వారి ఖాతాలలో
విక్రయించిన ధాన్యానికి గాను మీకు నేరుగా వారం రోజుల్లో మీ ఖాతాలలో డబ్బులు జమ చేయ.
నేరుగా మీ ఖాతా.